రీసెంట్గా జరిగిన సంధ్యా థియేటర్ ఇష్యూ పైన ప్రస్తుతం అల్లు అర్జున్ అయితే పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇప్పటికే మనకు ఆ ఇష్యూ గురించి తెలుసు. Pushpa సినిమా చూసేందుకు వెళ్ళిన అభిమానుల్లో ఆ టైంకే అల్లు అర్జున్ కూడా రావడం, ఆయన్ని చూసేందుకు ఎగబడడంతో అక్కడ కొంత తొక్కిసలాట అనేది జరిగింది. ఆ తొక్కిసలాటలో ఓ తల్లి అలాగే ఓ కుమారుడు ఇద్దరు కూడా చనిపోవడం అయితే జరిగింది. సో దానిపైన ఆల్రెడీ అల్లు అర్జున్ ఆయన టీం కూడా రెస్పాండ్ అవ్వడం అయితే జరిగింది. కానీ కొంతవరకు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క శాంతి భద్రతలకు భంగం కలిగిందంటూ ఇప్పటికే పోలీసులు ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఈ ఇష్యూ పైన కొంతమంది అల్లు అర్జున్ని అరెస్ట్ చేయాలంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే అక్కడ నెలకొంది. ఎందుకంటే రెండు నిండు ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. ఒక కుటుంబం పూర్తి స్థాయిలో నాశనం అయిపోయిందనే చెప్పుకోవాలి. కన్న కొడుకు, కట్టుకున్న భార్య ఇద్దరు కూడా సినిమా చూసేందుకు వెళ్ళి మరణించడం అనేది నిజంగా చాలా దారుణమైన పరిస్థితి. అది వర్ణనాతీతం కూడా. అల్లు అర్జున్ ఆ టైంలో వచ్చినప్పటికి కూడా చాలామంది చెప్తుంది ఏంటంటే ఆయన సైలెంట్గా వచ్చి సినిమా చూసి వెళ్ళిపోయి ఉంటే ఇంత పరిస్థితి వచ్చేది కాదు. కానీ ఆయన వస్తున్నప్పుడు కార్ల నుండి బయటికి వచ్చి తాను వచ్చాను అనే విషయం ఆ యొక్క ఫ్యాన్స్కి తెలిసే విధంగా చేశారు. సో దానివల్లనే ఈ తొక్కిసలాట జరగడం వల్ల ఈ యొక్క కుటుంబం చాలా వరకు నష్టపోయింది. చాలా మందికి కూడా దెబ్బలు తగిలాయి. బట్ ఆ విషయాలు బయటకు రావట్లేదంటూ కూడా వార్తలు వినిపించాయి. దీనిపైన ఇప్పటికే Pushpa టీం అయితే స్పందించడం జరిగింది. ఆ యొక్క కుటుంబానికి తమ వంతు సాయంగా ఏవి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తామని చెప్పడంతో పాటు అదేవిధంగా మరికొంతవరకు వాళ్లకు ఫైనాన్షియల్గా అలాగే మెంటలీ సపోర్ట్ కూడా తాము ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా వాళ్ళు ఎంత డబ్బులు ఇచ్చినా పోయిన ప్రాణాలను అయితే తీసుకురాలేరు. కాబట్టి ఆ ఇష్యూ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే సినిమా పరంగా చూసుకుంటే చాలా వరకు కలెక్షన్స్ ఒకవైపు చూసుకున్నా కానీ నష్టపోయిన వారికి నష్ట పరిహారం ఇచ్చినా కూడా నష్టమైతే జరిగింది. కాబట్టి ఈ విషయం పైన పోలీసులు చాలా కఠినంగా వ్యవహరించాలని డిసైడ్ అయ్యారు. ఎందుకంటే ఆ సమయంలో అల్లు అర్జున్కి ఆల్రెడీ రెండుసార్లు చెప్పినట్లుగానైతే సమాచారం అందుతుంది. అది ఎంతవరకు నిజమో మనకైతే తెలీదు. ఇక్కడ గలాటా జరుగుతుంది, మీరు వచ్చారని చెప్పేసి ఫ్యాన్స్ని ఆపలేకపోతున్నాము, కాబట్టి మీరు త్వరగా ఈ యొక్క థియేటర్ నుండి వెళ్ళిపోవాలి అన్నప్పుడు అల్లు అర్జున్ సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదంటూ కూడా కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా ఆ సమయంలో పోలీసులకు కానీ ఇతర వ్యక్తులకు కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా అల్లు అర్జున్ ఆ థియేటర్కు వచ్చాడంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరి అది ఎంతవరకు వాస్తవమో ఏమో మనకైతే తెలియదు. కానీ జరగాల్సిన నష్టం అయితే చాలా వరకు జరిగిపోయింది. ఇప్పటికే ఈ ఇష్యూ పైన అల్లు అరవింద్ కావచ్చు, అలాగే ప్రొడ్యూసర్ Dil Raju కూడా ఇక్కడికి చేరుకోవడం, పలువురు సినీ నటులు కూడా, సినీ నటులతో పాటు ప్రొడ్యూసర్లు, అంతేకాకుండా సినీ ఇండస్ట్రీకి సంబంధించిన పలువురు అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళడము. ఆల్రెడీ ఇక్కడ మనం విజువల్స్లో కూడా చూస్తున్నాము. అల్లు అరవింద్ గారు అల్లు అర్జున్తో ఉన్నారు, అలాగే స్నేహారెడ్డి గారు కూడా ఆయనతో ఉన్నారు. పోలీసులతో అల్లు అర్జున్ మాట్లాడుతున్నారు, టీ తాగుతూ ఆయన మాట్లాడుతూ, అలాగే ఈ యొక్క విషయంలో వారికి తప్పకుండా సహకరిస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి ఆయననైతే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళినట్లుగా సమాచారం. అలాగే వైద్య పరీక్షల నిమిత్తం గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆ వైద్య పరీక్షలు అయిపోయిన తర్వాత ఆయనను కోర్టులో సబ్మిట్ చేసే అవకాశం ఉందంటూ కూడా సమాచారం అందుతుంది. ఆ తర్వాత మిగతా విషయాలు వెల్లడిస్తామంటూ కూడా ఇప్పటికే పోలీస్ అధికారులు చెప్తున్నారు. ఇక్కడ మనము ఇప్పటికే అల్లు శిరీష్ కూడా అల్లు అర్జున్ ఇంటికి చేరుకోవడం జరిగింది. ఇక్కడ మనం క్లియర్గా ఈ విజువల్స్లోనైతే చూడొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా క్రేజ్ ఉన్న హీరోలు బయటికి వస్తే ఏ విధంగా ఉందో మనం క్లియర్గా చూస్తున్నాం. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కానీ జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం అయితే జరుగుతుంది. అయినప్పటికీ కూడా పరిస్థితులు చేజారిపోతున్నాయి. ఎందుకంటే మితిమీరిన అభిమానం ప్రాణహానికి దారి తీస్తుంది. అలాగే ఇక్కడ మనం విజువల్స్లో కూడా చూడొచ్చు, స్నేహారెడ్డికి బాయ్ చెప్పి ఒక ముద్దిచ్చి మరీ అల్లు అర్జున్ గారు పోలీసులతో కలిసి వెళ్తున్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. మనం విజువల్స్లో క్లియర్గా చూడవచ్చు. ఆయన పోలీస్ స్టేషన్కి వెళ్తున్నా, ఇతర వేరే బయటకు వెళ్తున్నా కానీ క్రేజ్ అయితే తగ్గటం లేదు. ఒక సామాన్య వ్యక్తిగా Pushpa అయితే పోలీస్ స్టేషన్కి పోలీసుల వాహనంలో వెళ్తున్న విజువల్స్ మనం క్లియర్గా చూడవచ్చు. పోలీస్ స్టేషన్ వద్ద కూడా ఈరోజు అల్లు అర్జున్ని అరెస్టు చేస్తున్నారు అనే వార్త వైరల్ అయ్యేసరికి అటు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కావచ్చు, ఇటు గాంధీ హాస్పిటల్ వద్ద కావచ్చు, భారీగా ఈ యొక్క అల్లు అర్జున్ ఫ్యాన్స్ చేరుకోవడం జరిగింది. సో దీంతో కొంతవరకు భారీ పోలీసు బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. ఇక మనం విజువల్స్లో చూస్తున్నాము, అల్లు అర్జున్ చిరునవ్వుతో పోలీసులకు సహకరిస్తున్న పరిస్థితి అయితే అక్కడ నెలకొంది. ఎక్కడికక్కడ కూడా ఫ్యాన్స్ ప్యాక్ చేసేస్తున్నారు. ఎప్పటికప్పుడు ఆయనను ఫాలో అవుతూ, అంతేకాకుండా ఆయన బాటలో నడవాలి అని ఆలోచన ఉన్న చాలామంది యువత హీరోలను ఫాలో అవుతుంటారు. సో కాబట్టి హీరోలు కూడా ఏదైనా పని చేసే ముందు కొంతవరకు ఆలోచించి చేస్తే బాగుంటుంది అని అభిప్రాయపడుతున్నారు కొంతమంది. అంతేకాకుండా గతంలో కూడా ఎన్నికల సమయంలో ఇలాంటి ఒక ఇష్యూనే అల్లు అర్జున్ ఎదుర్కోవాల్సి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు Pushpa చాలా హ్యాపీ మూమెంట్లో ఈ యొక్క విషయాన్ని ఆయన ఎదుర్కోవడం అనేది మనం కొంచెం ఆలోచించాల్సిన విషయమే. ఏది ఏమైనప్పటికీ కూడా అల్లు అర్జున్ వేసే ప్రతి అడుగు కూడా కొంతవరకు ఆలోచించి ఆచితూచి తీసుకోవాల్సిన అవసరం ఉందంటూ కూడా నిపుణులు చెప్తున్న పరిస్థితి. ఆయన శ్రేయోభిలాషులు కూడా అదే కోరుకుంటున్నారు. ఇక్కడ మనం విజువల్స్లో చూడొచ్చు, ఆల్రెడీ అల్లు అర్జున్ తీసుకెళ్తున్నారు. ఆయన వెళ్తున్న దృశ్యాలు మనం మన S L media twenty four channel screen పైన చూస్తున్నాము. పోలీసులు ఎంత భారీగా, అంతేకాకుండా అల్లు అర్జున్కి సంబంధించిన సన్నిహితులు ఎంతమంది వచ్చారు, ఏ విధంగా ఆయనకు ధైర్యం చెప్పడం కావచ్చు, ఆయన కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పడం కావచ్చు, ఇటు పోలీసు అధికారులు కూడా తప్పకుండా పోలీస్ అధికారులకు కూడా ఆయన నేను తప్పకుండా మీకు సహకరిస్తారని చెప్పడం కావచ్చు. ఇదంతా కూడా సానుకూలంగా ఈ యొక్క విషయాన్ని సమసిపోయే విధంగానైతే ప్రయత్నం అయితే జరుగుతుంది. మరి ఏం జరుగుతుంది, ఏంటి, ఆ తర్వాత అల్లు అర్జున్కి కోర్టు ఏ విధంగా చురకలు పెడుతుంది అనేది అయితే మనం వేచి చూడాల్సి అయితే ఉంది. ఇక్కడ మనం విజువల్స్లో చూస్తున్నాము ఆల్రెడీ ఏ విధంగా ఉంది సిచ్యువేషన్ అక్కడ అంతా కూడా. చాలా వరకు మనకు రిపీటెడ్ వీడియోస్ కూడా చాలా వచ్చాయి, బట్ తప్పదు, ఎడిటింగ్ కొంచెం కష్టంగా ఉంది. ఇంకో విషయం ఏంటంటే మన ఛానల్లో సబ్స్క్రైబర్స్, ఏ ఛానల్లోనైనా సబ్స్క్రైబర్స్ తక్కువ ఉండి వ్యూవర్షిప్ ఎక్కువ ఉంటుంది. మన ఛానల్లో మాత్రం వ్యూవర్షిప్ తక్కువ ఉండి సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతున్నారు. దయచేసి ఎస్ఎల్ మీడియా ట్వంటీ ఫోర్ ఛానల్ని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పటి వరకు ముప్పై ఒక్క వేల ఏడు వందల మంది సబ్స్క్రైబర్స్ అయితే మనకు కలగడం జరిగింది. అదేవిధంగా మరింత మంది సబ్స్క్రైబర్సు అలాగే ఫుల్ వ్యూస్ తోటి ఈ ఛానల్ ముందుకు పోవాలని, మీ యొక్క ఆశీస్సులు మాకు కావాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నామండి. చాలా చాలా thank you so much. చాలా తక్కువ సమయంలో ఈ యొక్క ఛానల్ని ఆదరించడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా షార్ట్స్ చూస్తున్నారు, కొంతమంది కామెంట్స్ కూడా చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఈ లాంగ్ వీడియోస్ని కూడా చూసి ఆదరించాలని, మీ మీరు కూడా మమ్మల్ని ఆదరిస్తూ మా మీ యొక్క ఫ్యామిలీలోకి మా ఛానల్ని కూడా చేర్చుకోవాలని, ఇంకా ఇలాంటి అప్డేట్స్ మీకోసం మేము తీసుకొచ్చే ప్రయత్నం, డెవోషనల్గా కావచ్చు, ఇతర ట్రావెలింగ్ వీడియోస్ కావచ్చు, మీరిచ్చే సపోర్టుని బట్టే మేము ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ చేయగలుగుతామండి. దయచేసి మీ సపోర్ట్ తప్పకుండా మాకు కావాలి. ఇది మీరు తప్పకుండా దృష్టిలో ఉంచుకోవాల్సిన విషయం. Thank you so much.